ఇంట్లోనే ఈజీగా కుంకుమనైతే తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో ద్వారా అయితే మీరు కూడా ఇలా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈజీగా తయారు చేసుకునే విధానాన్ని అయితే మీకు నేను చూపిస్తున్నానండి. ఎలాంటి కెమికల్స్ వాడక వాడకుండా ఇంట్లోనే ఆర్గానిక్ కుంకుమనైతే ఇలా తయారు చేసుకోవచ్చండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పసుపు కొమ్ములతో పట్టించిన పసుపునైతే తీసుకుంటున్నానండి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు అయితే పసుపు తీసుకొని ఒక స్పూన్ అయితే బేకింగ్ సోడాను కూడా తీసుకోవాలండి. ఒక చెక్క నిమ్మరసాన్ని కల్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకున్నప్పుడు ఇలా పొంగు అనేది వస్తుంది కదండి. ఏం పర్లేదు, ఎందుకంటే ఇందులో సిట్రిక్ యాసిడ్ ఉండటం వల్ల ఇలా పొంగుతూ ఉంటుంది. ఇలా కొద్దిసేపు అయితే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక ఐదు పది నిమిషాలు కలుపుతూ ఉన్నప్పుడైతే కలర్ అనేది షేడ్ అవుతూ ఉంటుంది కదండి. చూడండి, ఇప్పుడు కలర్ కూడా ఇలా షేడ్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఇలా కలుపుతూ ఉంటే బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడైతే కలర్ అనేది షేడ్ అయ్యి కుంకుమ అనేది తయారవుతుంది. ఈ విధంగా దీన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టిన తర్వాత అయితే కలర్ అనేది షేడ్ అవుతుంది. నేనైతే స్మెల్ కోసం కొంచెం జవాది పౌడర్ను కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా కుంకుమ అయితే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అంతేకాదండి, ఇప్పుడు కార్తీక మాసం శ్రావణ మాసంలో పసుపు కుంకాలు అయితే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం కదండి పూజ కోసమని. ఇలాగే మనం ఇంట్లో ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇలా ఎండలో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కుంకుమ అయితే ఇలా తయారైపోయింది కదా. దీన్ని కొద్దిసేపు ఇంకా ఎండలో ఎండబెట్టేసుకొని జల్లించుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటుంది, పురుగు కూడా పట్టదు. ఇదండి, ఈ విధంగా నేను ఇంట్లోనే ఈజీగా అయితే కుంకుమను తయారు చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.